పెట్టినావు, నీకు పైసలు దొరకవు, ఉద్యోగం దొరకదని ఇచ్చేసింది. ఇప్పుడు వాళ్ళవి ఉన్నాయి పెండింగ్. ఇంకా ఈ ముప్పై ఐదు సంవత్సరాలు దాటి ఎవరైతే నాకు ఉద్యోగం రాలేదని ముప్పై ఐదు దాటినా అట్లనే పెట్టిండ్రో వాళ్ళకి వస్తున్నాయి. వాళ్ళకి రెండు మూడు నెలల నుంచి ఉద్యోగాలు ఇస్తున్నారు. కానీ ఇట్లా సర్టిఫికేట్ వేరే మార్చి పెట్టిన వాళ్ళకి రాలేదు. ఇప్పుడు వాళ్ళకు కూడా ఇవ్వాలి. మీరు ఆనాడే నలభై పెంచి ఉంటే వీళ్ళు దొంగ సర్టిఫికేట్ పెట్టేవాళ్ళు కాదు కదా, కాబట్టి వాళ్ళకి ఇవ్వాలి అని చెప్పేసి అడిగినాం. దానికి కూడా ఇప్పుడు కమిటీ చేశారు. రేపు రెండు నెలల్లో మూడు నెలల్లో అది కూడా అయిపోతుంది. దాంతోపాటు మీకు తెలుసు, మన ఎస్ఆర్పి త్రీలోనే నలుగురు కార్మికులు చనిపోయింది ఇక్కడ. పా మీకు పాతోళ్ళు ఉంటే గుర్తుండాలి. ఆ రోజు నైట్ సాయంత్రం ఐదు గంటల వరకు శవాలు వస్తే ఆ శవాలు తీసుకొచ్చి ఇగో ఇక్కడే పెట్టిపించాను. ఒకటిన్నర అయింది రాత్రి శవాలు తీసుకుపోయే వరకు. ఎందుకు మనం డిమాండ్ చేసింది, చచ్చిపోయిన వాళ్ళు మనం ఎట్టా తీసుకురాలేము, వాళ్ళకి కోటి రూపాయలు ఇవ్వాలని డిమాండ్ పెట్టినాం. ఇదే బావి మీద పుట్టిన డిమాండ్ అది. ఇక్కడే మనం ఆందోళన చేసినాం. చేస్తే రాత్రిపూట అంత పదకొండు గంటలు పన్నెండు గంటల వరకే గుర్తింపు సంఘం లీడర్లు అప్పుడు మేనేజ్మెంట్ వాళ్ళు అందరూ కూడా వచ్చి మేము మాట్లాడతాం చేస్తామని అన్నారు. కానీ ఆ తర్వాత అది ఏం లేదు, ఎక్కడెవరు చచ్చిపోయినా అట్లనే పోతూ ఉన్నది. మనం గెలవగానే మరి ఆనాడు కోటి రూపాయల గురించి మాట్లాడుతుండే ఇప్పుడున్న C&MD, అప్పుడు డైరెక్టర్ ఫైనాన్స్ డైరెక్టర్ పాగా ఉన్నాడు, ఆయన కూడా అప్పుడు వచ్చిండు. మరి మీరు కూడా వచ్చిండ్రు, మరి అందరూ వాగ్దానం చేసిండ్రు. మరి చచ్చిపోయిన వాళ్ళకి మరి కనీసం కోటి రూపాయలు ఆనాడు చెప్తామని అన్నారు. ఏమైనా ఏమైందని చెప్పేసి మాట్లాడినాం. దాని మీద ఇచ్చేస్తే వాళ్ళు బ్యాంక్స్తో మాట్లాడారు. ఇప్పుడు బ్యాంకులో జీతం తీసుకునే వాళ్ళకి ముందు ఎస్బీఐ తర్వాత యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు ఒప్పుకున్నారు, కోటి రూపాయలు ఇస్తామన్నారు. ఇప్పుడు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియా వాళ్ళు అయితే ఇంకొక ముందు అడుగు అడుగు ముందుకేసి మీరు కనుక సరే మా దగ్గర జీతం తీసుకున్నందుకు కోటి రూపాయలు ఇస్తాం, యాక్సిడెంట్ ఏ యాక్సిడెంట్ అయినా బావిలోనే కాదు బయట రోడ్డులో యాక్సిడెంట్ అయినా కోటి రూపాయలు ఇస్తామని ఒప్పుకున్నారు. అట్లా కాకుండా ఇంకా సంవత్సరానికి ఒక నూట అరవై నాలుగు రూపాయలు కనుక మాకు డిప్ చేస్తే మీ అకౌంట్లో మాకు కట్ చేయమని రాసిస్తే ఇంకొక ముప్పై లక్షల రూపాయలు ఇస్తామన్నారు. అంటే ఇప్పుడు యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో ఎవరికైతే జీతం తీసుకుంటారో వాళ్ళకి కోటి ముప్పై లక్షల రూపాయలు అవి వస్తాయి. దాంతోపాటు మనకు కనుక ఏటీఎం కార్డు వాడుకొని మనం ఇది చేస్తే ఇంకొక పది లక్షల రూపాయలు ఇస్తామన్నారు. అంటే ఇక్కడ ఏటీఎం కార్డు కానీ ఇంకేదన్నా మనకి హౌస్ లోన్స్ కానీ ఇట్లా ఉంటే ఇంకొక పది పది లక్షలు ఇరవై లక్షలు అంటే ఒక కోటి యాభై లక్షల రూపాయలు ఇవాళ యూనియన్ బ్యాంక్ ఆఫ్ ఇండియాలో వస్తాయి. కోటి రూపాయలు ఎస్బీఐలో వస్తాయి. ఇంకా కొన్ని బ్యాంకులకు రాయించాం.
ఇంకా కొన్ని బ్యాంకులు కాలేదు. కాబట్టి మేమేం చెప్పినామంటే మీరు ఇప్పుడు గ్రామీణ బ్యాంకు ఉన్నది, వాళ్ళు ఇంకా ఈల మరి గ్రామీణ బ్యాంకులో ఉన్న కార్మికుడికి దురదృష్టం వలన యాక్సిడెంట్ అయితే ఇది ఎవరికైందని ఎవరని చెప్పలేము. యాక్సిడెంట్ అంటేనే అనుకోకుండా జరిగేది. అక్కడ చేసే వాళ్ళకి దొరకవు. మరి మేము వాళ్ళకి రాసినాం బ్యాంకు మేనేజర్కి, మరి మీరు కూడా ఆ బ్యాంకులాగా ఉంచితేనేమో మా వాళ్ళు మీ దగ్గర జీతం తీసుకుంటారు, లేదంటే మా జీతాన్ని మేము ఇంకో బ్యాంకు మార్చుకుంటాం అన్నాం. వాళ్ళు పైకి రాశారు, ఇంతవరకు రాలేదు వాళ్ళది. కాబట్టి మన వాళ్ళు కూడా ఆలోచన చేయాలి. ఇప్పుడు యూనియన్ బ్యాంకులో ఉన్న ఆయన ఆ నూట అరవై నాలుగు రూపాయలు కనుక కడితే ఆయనకు ఆ ముప్పై ఈ కోటి కోటి ముప్పై లక్షలు వస్తున్నాయి. అదే గ్రామీణ బ్యాంకులో పోయి కడితే ఉన్న జీతం ఉన్న ఆయనకి రావు. అదే ఎస్బీఐలో ఉంటే కోటి రూపాయలు వస్తాయి. కాబట్టి మనము కార్మికులం కూడా వాళ్ళు మార్చకపోతే మనం మార్చుకోవాలి, మనం అకౌంట్ మార్చుకోవాలి. కాబట్టి దీని మీద కూడా చేసినాం. ఇది అందరికీ ఉపయోగం అంటే ఎవరైనా దురదృష్టం వల్ల యాక్సిడెంట్లో చనిపోతే వాళ్ళకు వస్తాయి. ఇప్పుడు ఇచ్చారు కదా కొంతమందికి. మొన్న మన దగ్గర వరదలు వచ్చినప్పుడు ఫస్ట్ మన రామకృష్ణాపురం అబ్బాయి రాము అని అక్కడ అంబాల రామ్ రాము అక్కడ యాక్సిడెంట్ నీళ్ళల్లో కొట్టకపోయారు వాళ్ళిద్దరు, సతీష్ అని వాళ్ళిద్దరు. పోతే వాళ్ళకి కోటి కోటి రూపాయలు వచ్చినాయి, ఇచ్చారు. ఇక ఇప్పుడు ఎవరికైనా అన్ని చోట్ల వస్తున్నాయి. కాబట్టి మిగిలిన బ్యాంకులు కూడా కొన్ని కొంతమంది హెచ్డిఎఫ్సి బ్యాంకు, ఇంకో బ్యాంకు ఇంకో బ్యాంకు ఉంటే ఆ బ్యాంకు ఇంకా అనౌన్స్ చేయలే. చేయకపోతే మనం చేయాల్సింది ఏంటంటే మనకి ఈ బ్యాంకులోకి పోవాలి, మన అకౌంట్ అందులోకి మార్చుకోవాలి. కాబట్టి ఇది కూడా మరి మనం చేయటం అనేది జరిగింది దీని తర్వాత మన ఎలక్షన్స్ అయిన తర్వాత. కాబట్టి తర్వాత మీకు తెలుసు మనకి ఇన్కమ్ ట్యాక్స్ ఉన్నది. ఎలక్షన్స్ అప్పుడు చెప్పినాం, అయ్యా ఇన్కమ్ ట్యాక్స్ అలవెన్సుల మీద కోల్ ఇండియాలో కార్మికులకి కంపెనీ కట్టిస్తుంది, అక్కడ కంపెనీ మన ఆఫీసర్లకు కూడా కట్టిస్తున్నారు, కాబట్టి మనకు కూడా ఇవ్వాలి అని చెప్పినాం. దాని మీద నిన్న స్ట్రక్చర్ మీటింగ్లో మాట్లాడినాం. మాట్లాడితే ఆయన ఏమంటాడు చైర్మన్ గారు, నూట తొంభై ఏడు కోట్ల రూపాయలు అవుతుంది దీనికి కార్మికుల ఇన్కమ్ ట్యాక్స్ పెర్క్స్ మీదనే, అంతేకాదు నీకు ఒక లక్ష రెండు లక్షలు ఇన్కమ్ ట్యాక్స్ పడితే అందులో అలవెన్సుల మీద ఒక నలభై వేలు యాభై వేలు ఎంత ఉంటుంది, అది మేము పేమెంట్ చేస్తే నూట తొంభై కోట్ల రూపాయలు కంపెనీ ఖర్చు అయింది అని అన్నాడు. అది నూట తొంభై ఐదా మూడు వందల తొంభై ఐదా మాకు అనవసరం. కోల్ ఇండియాలో ఎనిమిది సంవత్సరాల నుంచి ఇస్తున్నారు. అప్పటి నుంచి మేము అడుగుతున్నాం. అప్పుడున్న సంఘం సరే దాని మీద ఇది చేయలేదు, ఇప్పుడైనా మీరు ఇది చేయాలని చెప్పేసి అంటే దాని మీద ఒక కమిటీ వేశారు. కమిటీ వేసి మన అలవెన్సుల మీద ఎంత వస్తుంది, ఎంత కట్ అవుతుంది అని లెక్క చేసి మేము ఒక రెండు మూడు నెలల్లో దీన్ని పరిష్కారం చేస్తామని అన్నారు. అట్లనే సొంత ఇంటి పథకం ఉన్నది. సొంత ఇంటి పథకానికి ఒక రెండు వందల గజాల స్థలం ఇవ్వండి, రెండు వందల యాభై పెట్టినాం కానీ కనీసం రెండు వందల గజాల స్థలం ఇవ్వండి, దానికి ఇల్లు కట్టుకోవడానికి ఓ ఇరవై లక్షల ముప్పై లక్షలు బ్యాంకు ద్వారా వడ్డీ లేని రుణం ఇప్పియండి. ఇరవై లక్షలకు ముప్పై లక్షలకు ఇల్లు ఏం కావట్లే, ఇప్పుడు నలభై యాభై లక్షలైనా అవుతుంది కనీసం. కానీ కనీసం ఒక ఇరవై ముప్పై లక్షలు బ్యాంకు ద్వారా వడ్డీ లేని రుణం వస్తే వడ్డీ కంపెనీ కడితే మనకు కొంత సౌకర్యం ఉంటుంది. కాబట్టి దాన్ని ఇచ్చేయాలన్నాం. దానికి కూడా కమిటీ ఏర్పాటు చేశారు. దాన్ని కూడా ఈ రెండు విషయాలని కమిటీ ద్వారా ఇది చేస్తూ ఉన్నాం మనం. ఇంకా మూడోది మారు పేర్లు. మారు పేర్ల మీద పనిచేసే కార్మికులకి సొంత పేర్ల మీద రెగ్యులరైజ్ చేస్తామని అప్పుడే కేసీఆర్ గారు చెప్పిండు. మన శ్రీరాంపురం స్టేడియం గ్రౌండ్లో చెప్పిండు కేసీఆర్ గారు మొదట ఇక్కడికి వచ్చినప్పుడు. ఇప్పటికి ఎన్ని సంవత్సరాలు అయింది? చేయట్లా, అట్లనే ఉన్నది. ఇప్పుడు చాలామంది పిల్లలకి ఏమైంది, సరే ఆ తండ్రి అంటే పని చేసిండు, ముప్పై ముప్పై ఐదు చేసిండు, దిగిపోయిండు. ఇప్పుడు కొడుకు ఉద్యోగం పెట్టాలంటే ఆయన పేరు ఊళ్ళో ఒకటి ఉన్నది, అక్కడ ఒకటి ఉన్నది. కొడుకుని వేరే పేరు మీద చదివిపించిండు, లేదా సొంత పేరు బావి మీద ఉన్న పేరు మీద కూడా కొంతమంది చదివిపించారు పిల్లలకు రేపు భవిష్యత్తు ఇది అయిద్దని. అన్ని చేసినా విజిలెన్స్ ఎంక్వైరీ చేసి మీరు మారు పేరు మీద చేసిన కాబట్టి ఉద్యోగాలు ఇవ్వమని ఇప్పుడు ఆపేసిండ్రు. దాదాపు ఏడెనిమిది సంవత్సరాల నుంచి ఉద్యోగాలు ఆగిపోయిన వాళ్ళు ఒక ఎనిమిది వందలు ఏడు వందల మంది పైన ఉన్నారు పిల్లలు. మరి వాళ్ళందరికీ ఉద్యోగాలు ఇవ్వాలని పెట్టినాం. సరే, ఒక సమస్య వచ్చింది ఇక్కడ. తండ్రి ఎస్సీ పేరు మీద పనిచేసిండు, కొడుకు బీసీ.
ఎక్కడ
మరి ఎస్సీ ఎట్లా కంటిన్యూ చేస్తాం? మరి దాన్ని బీసీలోకి మార్చాలి, ఇంటి పేర్లు మారు వేరే పేర్లు ఉన్నాయి, దాన్ని మార్చాలి అని దీని మీద ఒక కమిటీలో ఈ మూడింటి మీద కమిటీ చేశారు.
కనబడతలేవు?
ఒక రెండు మూడు నెలల్లో వాళ్ళది పరిష్కారం అవుతుంది.
ఒకసారి నా దగ్గరికి రా. స్టేజ్ ముంగట వీడియో తీస్తున్నా.
ఎవరైతే ఇక దొంగ సర్టిఫికేట్ పెట్టినారని కానీ, లేదా దొంగ పేరు మీద వాళ్ళ తండ్రి పనిచేసినారని కానీ ఉద్యోగాలు ఆగిపోయినాయో వాళ్ళందరికీ కూడా ఇస్తారు. ఇది మొన్న మన స్ట్రక్చర్ సమావేశంలో అంగీకరించారు. కాబట్టి అట్లాంటి వాళ్ళు ఉంటే మీ మాయన మీద పనిచేసిన వాళ్ళు, మీతో పాటు పనిచేసిన వాళ్ళు ఎవరైనా ఉంటే మీ బస్సులలో వాళ్ళకి చెప్పండి. ఓ రెండు మూడు నెలల్లో వాళ్ళ సమస్య పరిష్కారం అయిపోద్ది, కమిటీ చేశారు, దాన్ని అయిద్దని చెప్పండి.
నాన్వేలా ఒకటి వైట్ పేపర్ తీసుకొని అప్లికేషన్ రాయి. టూ మంత్స్ అవుతుంది.
అట్లనే
ఆంధ్ర వస్తున్నారు.
హాస్పిటల్ సమస్య ఉన్నది.
సార్కి ఇద్దాం డైరెక్ట్.
హాస్పిటల్స్ ఏంటంటే మన వాళ్ళు హైదరాబాద్కు పంపిస్తున్నారు. చాలామంది పోయి వచ్చిన వాళ్ళకి అనుభవం ఉంటుంది. మీ తండ్రిని తీసుకుపోయినాం లేదా మీరు పోయి వచ్చిన వాళ్ళు ఉంటే హైదరాబాద్ హాస్పిటల్లో పోతే వాడు ఏ మాకు వద్దా మీ సింగరేణిలో మేము చేర్చుకోమంటాడు. ఎందుకు చేర్చుకోమంటాడు? వీళ్ళు ఇచ్చేది నిమ్స్ టారిఫ్. అంటే నువ్వు ఒక హాస్పిటల్ ఒక ఆపరేషన్ చేయాలంటే నిమ్స్ హాస్పిటల్లో చే చేపిస్తే అది గవర్నమెంట్ ఇది కాబట్టి, ట్రస్ట్ ఇది కాబట్టి ఒక లక్ష రూపాయలు అయిందనుకో. అదే ప్రైవేట్ హాస్పిటల్లో చేయించాలంటే దానికి ఒక లక్షన్నర అవుతుంది.
కంపెనీ నిమ్స్ ప్రకారం అంటే నిమ్స్లో లక్ష అయితే లక్ష కడతారంట.
మళ్ళా సార్ వెళ్ళిపోతాడు చూడు, సార్ వెళ్ళిపోతాడు మళ్ళీ ఇట్లా.
వాడు నేను కట్టనా నేను చేయనా అని ఇప్పుడు చేస్తలేరు. ఇట్లా సమస్యలు ఉన్నాయి. అందుకని మనమే కార్పొరేట్ హాస్పిటల్ హైదరాబాద్లో పెడితే మన కంపెనీ అక్కడ అందరూ సూపర్ స్పెషలిస్టులు ఉంటే మనం పంపిస్తే మన హాస్పిటల్లోనే అక్కడ ట్రీట్మెంట్ జరుగుతుంది, మీరు అక్కడ పెట్టండి అన్నాం. సరే, మన ఎలక్షన్ అయినప్పటి నుంచి అడిగితే మొదట మేము గోదావరిఖనిలో ఈ హార్ట్కి సంబంధించిన కార్డియాలజిస్ట్ని పెడతాం అక్కడ. ఎందుకంటే గుండె జబ్బు వచ్చిన ఆయనకి హైదరాబాద్ పోయిందాక బతకడు, వెంటనే హాస్పిటల్ ట్రీట్మెంట్ కావాలి కాబట్టి మేము గోదావరిఖనికి పంపిస్తామని అన్నారు.
శ్రీనన్న రాలే.
సరే, అది తయారవుతుంది. ఓ రెండు మూడు నెలల లోపలనే ఈ ఏప్రిల్ మే వరకు ఆ హాస్పిటల్లో ఈ కార్డియాలజిస్ట్, కానీ మన దగ్గరికి రావటం లేదు. సీనియర్ కార్డియాలజిస్టులు ఎందుకు వస్తారు? వాళ్ళకి హైదరాబాద్లో ఉంటే నాలుగు హాస్పిటల్లో పనిచేసుకుంటే సంవత్సరం నెలకు ఐదు ఆరు లక్షల పైన వస్తుంది. వీడికి వస్తే నువ్వు రెండు లక్షలు ఇచ్చినా మూడు లక్షలు ఇచ్చినా ఇక్కడికి వచ్చి ఎవడు చేస్తాడు? కాబట్టి అక్కడికే పంపించాలంటే అక్కడే హాస్పిటల్ పెట్టాలన్నాం. కార్పొరేట్ హాస్పిటల్ అక్కడ పెడతామన్నారు. లేదా అంటే ఇంకోటి చెప్పినాం, మనకి కార్డు ఇవ్వండి, హెల్త్ కార్డు ఇవ్వండి, ఏదైనా ఇన్సూరెన్స్ వాడితో టైఅప్ చేయండి. ఒక ఇన్సూరెన్స్ కంపెనీ వాడు వచ్చిండు, నలభై తొమ్మిది వేల రూపాయలకి నేను పది లక్షల రూపాయలు కార్మికుడు, కార్మికుడు భార్య, ఇద్దరు పిల్లలు, తల్లిదండ్రి, ఈ ఆరుగురికి పది లక్షల రూపాయలు కవర్ అయ్యేటట్టు నేను ఇన్సూరెన్స్ చేస్తా, కార్డు ఇస్తే నేను కార్పొరేట్ హాస్పిటల్ ఏ హాస్పిటల్లోనైనా ట్రీట్మెంట్ జరిగేటట్టు చేస్తామని అన్నాడు.
గిటి ఒక అప్లికేషన్ రాసా. ఇక్కడ తీసుకుంటున్నా. చెవి గుంజుతుంది కదా. అయిపోయింది దా. ఆడప్ సురేష్ గిటిది సార్.
ఇప్పుడు మన సాఫ్ట్వేర్ పిల్లలు అదే కదా, కంపెనీ వాడు కార్డు ఇస్తాడు, సాఫ్ట్వేర్ కంపెనీ వాడు ఆ కార్డు పట్టుకొని పోతే ఏ హాస్పిటల్లో పోయినా వాడు ట్రీట్మెంట్ చేస్తాడు. అది మేము ఇవ్వమన్నాం, అదన్నా ఇవ్వండి, లేదా అంటే హైదరాబాద్లోనే కార్పొరేట్ హాస్పిటల్ పెట్టండి అని చెప్పినాం. దీని మీద తొందరలో ఒక నిర్ణయం జరుగుతుంది. కార్పొరేట్ హాస్పిటల్లో పెట్టడమా లేకపోతే మనకి సంవత్సరానికి నలభై తొమ్మిది వేల రూపాయలు ప్రతి కార్మికుడి పేరు మీద ఇన్సూరెన్స్ చేస్తే ఆయనకి అక్కడ కార్డు వచ్చేటట్టుగా ఇది చేయడమా జరుగుతుంది. దీన్ని పరిష్కారం చేస్తామని అన్నారు. తర్వాత ఇంకోటి ఏంటంటే లాకర్స్, కప్బోర్డ్స్. మనం చూస్తున్నాం పాత రోజుల్లో కార్మికులు, మేము అపాయింట్ అయిన రోజుల్లో ఇంటికాడ నుంచే నిక్కరేసుకొని తట చమ్మస్ పట్టుకొని లేకపోతే గోచె పెట్టుకొని వచ్చేటోడు. ఇప్పుడు అందరు చదువుకునే పిల్లలు వచ్చిండ్రు, అందరూ మంచిగా బట్టలు పట్టుకొని వస్తున్నారు. మరి వీడికి వచ్చిన తర్వాత బట్టలు మార్చుకొని కప్బోర్డు పెట్టుకోవాలి. సెల్ ఫోన్లు ఇవాళ మన ఆర్కేపైలో చూసినాం, సెల్ ఫోన్ పోయింది. సెల్ ఫోన్లు ఇవాళ అరవై యాభై వేల రూపాయలు మినిమం ఉన్నటువంటివి వస్తున్నాయి. మరి కాబట్టి లాకర్స్ పెట్టండి, వాటికి ఇవి పెట్టాలి అని చెప్పేసి చెప్పినాం. సరే, దానికి ఒప్పుకున్నారు. అన్ని మైన్స్ ఇప్పుడు ఏదైతే షెడ్స్ ఇవన్నీ ఉన్నాయో వాటన్నిటిని కూడా మంచిగా ఇచ్చేసి వాటిల్లో కప్బోర్డ్స్, లాకర్స్ పెట్టే సిస్టాన్ని తీసుకొస్తామని చెప్పిండ్రు. దీన్ని కూడా అన్ని మైన్స్లో అమలు పరిపియాలి. ఇక అది చేయించాల్సిన బాధ్యత ఇక్కడ జనరల్ మేనేజర్ వాళ్ళు ఒప్పుకున్నారు. ప్రతి మైన్ ఏరియాలో ఎక్కడెక్కడ లేవో ఏం లేదో ఈ జనరల్ మేనేజర్ సంబడబడి మనం చేయించుకోవాలి. ఇది ఒకటి మనం జరగాలి.
ఇక తర్వాత పోతే డిజిగ్నేషన్ల మార్పు అన్నాం. ఏంటి డిజిగ్నేషన్ల మార్పు? ఇప్పుడు జనరల్ మజ్దూర్స్ ఉన్నారు. కోల్ ఇండియాలో అడిగాం, అక్కడ వేజ్ బోర్డు కమిటీ ఉంటుంది, స్టాండర్డైజేషన్ కమిటీ. దానిలో నాలుగు సంఘాలు ఉంటాం. ఒకప్పుడు ఐదు సంఘాలు ఉండేవి, ఇప్పుడు ఐఎన్టీయూసీ లేదు. ఎందుకు లేదంటే వాళ్ళల్లో రెండు గ్రూపులు ఏర్పడి మేము ఉండాలంటే మేము ఉండాలంటే కోర్టుకు పోయిండ్రు కాబట్టి కంపెనీ వాళ్ళని పిలుస్తలేదు. ఇప్పుడు అక్కడ కంపెనీ నాలుగు సంఘాలను పిలుస్తుంది, ఏఐటీసీ, సిఐటియు, హెచ్ఎంఎస్, బిఎంఎస్. ఈ నాలుగు సంఘాలు కలిసి అక్కడ మజ్దూర్, జనరల్ మజ్దూర్ అనేది చదువుకున్న పిల్లలు ఇప్పుడు వచ్చిండ్రు. మజ్దూర్ అంటే ఇదిగా ఉంటుంది కొద్దిగా, దాన్ని డిజిగ్నేషన్ మార్చండి అని అంటే జనరల్ అసిస్టెంట్ అని ఒప్పుకున్నారు. మొన్న మేము ఇక్కడ సింగరేణిలో అడిగినాం, ఆ జనరల్ అసిస్టెంట్ జనరల్ మజ్దూర్స్తో పాటు ఇంకా కొన్ని డిజిగ్నేషన్స్ ఉన్నాయి, శాంప్లింగ్ మజ్దూర్ అంటున్నారు, అది మార్చండి. అట్లనే సెక్యూరిటీ గార్డులు ఉన్నారు, వాళ్ళ పేరు వాళ్ళ కానిస్టేబుల్ పెట్టండి మా పేరు అని అంటున్నారు, బయట గవర్నమెంట్ అది పెట్టమని అడుగుతున్నారు. అట్లనే ఎలక్ట్రీషియన్ ఫిట్టర్లు ఏమంటారంటే ఎలక్ట్రీషియన్ ఫిట్టర్ అనే కాకుండా టెక్నికల్ అసిస్టెంట్ అని మాకు పెట్టండి, junior technical assistant, senior technical assistant అని పెట్టమన్నారు. వాళ్ళ డిజిగ్నేషన్స్ ఉన్నాయి. ఇంకా ఇట్లా కొన్ని డిజిగ్నేషన్స్ పేర్లు మార్చి వాళ్ళకి రూపాయి వచ్చేది కానీ పేర్లు మార్చాలని అడుగుతున్నారు. ఆ పేర్లు మార్చేదాని కొరకు దాన్ని కూడా మాట్లాడాం, దాని మీద కూడా ఇది చేస్తూ ఉన్నారు కాబట్టి.
అన్న.
అట్లనే డిస్మిస్ కార్మికులు ఉన్నారు.
రండి అన్న, మన సీతారామయ్య సార్ కూడా వచ్చిండు, మాట్లాడదాం పంపు
ఈ డిస్మిస్ కార్మికులలో మరి మేము అన్నాం అందరికీ ఒక అవకాశం ఇవ్వండి.
మీరు వస్తారా?
ఇంతకుముందు ఏమనేవాళ్ళంటే మూడు సంవత్సరాలలో ఏదైనా రెండు సంవత్సరాలలో వంద వంద మాస్టర్లు ఉంటే ఇస్తామని ఇచ్చింది.
సరే సార్.
వంద వంద మాస్టర్లు ఉంటే ఆయన ఉద్యోగమే పోయేది కాదు, లేకనే పోయింది. మరి వాళ్ళకి ఇవ్వండి అంటే ఐదు సంవత్సరాలలో కనీసం ఒక ఒక్క సంవత్సరంలో ఒక వంద మాస్టర్లు ఉంటే తీసుకుంటాం. ఎందుకంటే అది మన కోర్టు తీర్పు వచ్చింది, ఏది మన లోక్ అదాలత్ అనే కోర్టులో తీర్పు వచ్చింది, దాని ప్రకారం ఇది చేస్తామన్నారు. ఇప్పుడు ఎవరైనా డిస్మిస్ అయినటువంటి వాళ్ళు డిస్మిస్ అయిన కాడ నుంచి వెనక్కి ఐదు సంవత్సరాల కాలంలో ఏ ఒక్క సంవత్సరంలోనైనా వంద మాస్టర్లు ఉంటే తీసుకుంటామని అన్నారు. కానీ భవిష్యత్తులో మాత్రం కార్మికుల అటెండెన్స్ పెంచాలి మీరు. ఎందుకంటే ఇప్పుడు చాలామంది నాగాలు చేస్తూ ఉన్నారు, వంద మాస్టర్లు నూట తొంభై మాస్టర్లు కూడా సరిగ్గా చేయటం లేదు, దాని మీద ఇది అన్నారు. సరే మంచిది, మేము కూడా చెప్తాం కార్మికులకి. ఎందుకంటే ఒకప్పుడు పాత కార్మికులు ఉన్నప్పుడు బాగా అటెండెన్స్ ఉండేది, ఇప్పుడు కొత్తగా వచ్చినటువంటి వాళ్ళలో చాలామంది ఆబ్సెంటిజం చేస్తూ ఉన్నారు అనేది మేనేజ్మెంట్ వాదన. సరే అది కూడా మేము ఎడ్యుకేట్ చేస్తాం, దాన్ని కూడా చెప్తా ఉన్నాం. ఏదన్నా డిస్మిస్ అయినటువంటి వాళ్ళకి ఒక అవకాశం ఇవ్వాలన్నాం. సరే మీతో పాటు పనిచేసి డిస్మిస్ అయిన వాళ్ళు చెప్పండి, వాళ్ళకి కనుక అప్లికేషన్ పెట్టుకోమనండి. వాళ్ళు పనిచేసిన కాలంలో ఐదు సంవత్సరాలలో ఒక్క సంవత్సరం వంద మాస్టర్లు ఉన్నా వాళ్ళకి ఇవ్వడానికి ఇది చేశారు. ఇక జేఎంఈటీలు ఉన్నారు, మన ఓవర్మెన్గా అపాయింట్ అయిన పిల్లలు జేఎంఈటీ ట్రైనీగా, నూట నలభై ఏడు మంది వాళ్ళకు కూడా నాగాల వల్ల కావచ్చు, సర్టిఫికేట్లు ఇవ్వకపోవడం వల్ల వాళ్ళకి ఏముంటుందంటే అగ్రిమెంట్లో నువ్వు అపాయింట్ అయిన తర్వాత రెండు సంవత్సరాల లోపల నువ్వు ఓవర్మెన్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయాలి, చేస్తేనే నీకు కంటిన్యూషన్ అని ఉంటుంది. రెండు కాదు, మూడు కాదు, నాలుగైనా కొంతమంది ప్రొడ్యూస్ చేయలే ఓవర్మెన్ సర్టిఫికేట్, వాళ్ళని తీసేశారు. నాగాలు చేశారు కొంతమంది, వాళ్ళని తీసేశారు. అట్లాంటి వాళ్ళు సింగరేణి మొత్తంలో నూట నలభై ఏడు మంది జేఎంఈటీ పిల్లలు ఉన్నారు. ఇప్పుడు ఆ నూట నలభై ఏడు మందికి ఒక అవకాశం ఏమంటే వాళ్ళకు మస్టర్తో సంబంధం లేకుండా నూట నలభై ఏడు మందికి ఉద్యోగాలు ఇస్తామని ఒప్పుకున్నారు. వాళ్ళందరూ కూడా ఈ మే లోపల, ఏప్రిల్ మే లోపల వాళ్ళందరూ మళ్ళీ జేఎంఈటీలుగా ఒక అవకాశం ఇస్తున్నారు. వాళ్ళు మళ్ళీ జేఎంఈటీలుగా వచ్చి మళ్ళీ సంవత్సర కాలంలో ఓవర్మెన్ సర్టిఫికేట్ ప్రొడ్యూస్ చేయాలి వాళ్ళు, లేకపోతే మళ్ళీ ఉద్యోగం ఉండదు. కాబట్టి దానికి కూడా మేనేజ్మెంట్ ఇచ్చేసింది. ఇట్లా ఈ సమస్యలన్నిటి మీద మాట్లాడినాం. ఇంకా కొన్ని ఈ జేఎంఓలు ఉన్నారు, ఇప్పుడు మన దగ్గర మన ఓవర్మెన్లు ఉన్నారు. ఈ ఓవర్మెన్లకి ఏ వన్ గ్రేడ్లో ఐదు సంవత్సరాలు అయితే జేఎంఓ ప్రమోషన్ ఇస్తారు. మొన్ననే ఇంటర్వ్యూకి పోయి వచ్చారు వాళ్ళు. అదే మన చార్జ్ అండ్ ఫోర్మెన్లు ఉంటారు, వాళ్ళకు కూడా ఏ వన్ గ్రేడ్లో ఐదు సంవత్సరాలు ఉంటే జేటీఓ ఇస్తారు. ఆ అడ్మినిస్ట్రేషన్ సైడ్ క్లర్క్లు వీళ్ళు ఉంటే వాళ్ళకి జేఏఓ ఇస్తారు, జూనియర్ అకౌంట్స్ ఆఫీసర్. వీళ్ళకి ఏంది ఏ వన్ గ్రేడ్లో ఐదు సంవత్సరాలు, ఏ వన్ గ్రేడ్ ఎప్పుడు వస్తుంది? వీళ్ళకి దిగిపోయేటప్పుడు వస్తుంది. ఇంకా ఒక సంవత్సరం రెండు సంవత్సరాలు ఉన్నప్పుడు మేము ఈ ప్రమోషన్ తీసుకునేదని పోవటం లేదు. ఇప్పుడు దానికి ఏ వన్ గ్రేడ్ కాకుండా ఏ గ్రేడ్లోనే ఐదు సంవత్సరాల సర్వీస్ ఉంటే ఓవర్మెన్కి ఆయనకి జేఎంఓగా ఆఫీసర్గా పోవడానికి అవకాశం కలిగిస్తామన్నారు. అట్లనే జేటీఓకి జేఏఓకి కూడా ఏ వన్ ఏ గ్రేడ్లో ఐదు సంవత్సరాలు ఉన్న వాళ్ళకి ఇస్తామన్నారు. దాని మీద కూడా ఇచ్చేశారు. తర్వాత మన వేజ్ బోర్డులో లేని ఒక పదకొండు రకాల అలవెన్సులు మన సింగరేణిలో మాత్రమే ఉన్నాయి. ఇప్పుడు ఉదాహరణ చెప్పాలంటే మన టూ రూప్ బోల్టింగ్ అలవెన్స్ ఉంది. ఆనాడు మనం మస్టర్ కింద దాన్ని పుట్టించినాం. అది ఈ మధ్యకాలంలో పెంచనే పెంచలేదు, దాన్ని పెంచాలి. ఇప్పుడు మనం ఎక్స్పోజిస్ క్యారియర్ ఎక్స్ట్రా డబ్బా తీసపోతున్న ఒక మజ్దూరు తీసపోతే ఆయనకి ఆ డబ్బులు కట్టిస్తున్నారు, కానీ ఎంత తక్కువ వస్తుంది. అది పెంచాలి. ఎంత పెంచాలంటే ఇప్పుడున్న దాని మీద డెబ్బై పర్సెంట్ పెంచాలని అన్నాం. సరే, అది కమిటీ చేశారు, దాన్ని కూడా పరిష్కారం చేస్తారు. ఇట్లా వీటన్నిటి మీద మొన్న మాట్లాడాను. మీకు తెలుసు మన ఎలక్షన్లు అయింది ఎప్పుడు? పోయిన సంవత్సరం డిసెంబర్, జనవరి నుంచి మనకి ఇచ్చారు. కానీ ఎప్పుడు ఇచ్చారు మన గుర్తింపు పత్రం? సెప్టెంబర్లో ఇచ్చింది. ఎందుకు ఆలస్యమైంది? ఎందుకు ఆలస్యమైందంటే ఐఎన్టీయూసీ యూనియన్ గవర్నమెంట్ వాళ్ళది కాబట్టి వాళ్ళ గవర్నమెంట్తో చెప్పించి మమ్మల్ని కూడా కలపాలి గుర్తింపులో అని పెట్టారు. ఎందుకు పెట్టారు?
మనకి రూల్ ప్రకారం ఏంటంటే సింగరేణి మొత్తంలో ఎవరికి ఎక్కువ ఓట్లు వస్తే వాళ్ళు గుర్తింపు సంఘం. నీకు ఎన్ని ఏరియాలు గెలిచినా పదకొండు ఏరియాలు ఉన్నాయి, ఐదు ఏరియాలు మనం గెలిచినాం, ఆరు ఏరియాలు వాళ్ళు గెలిచిండ్రు. వాళ్ళు గెలిచిన ఏరియాలన్నీ చిన్న చిన్నవి. ఎల్లందులో మొత్తం కలిపితే ఆరు వందల మంది కార్మికులే ఉంటారు. మణుగూరులో మొత్తం కలిపితే రెండు వేల దగ్గరే ఉంటారు. ఆర్జీ త్రీలో మొత్తం కలిపితే రెండు వేల మూడు వందల మంది ఉంటారు. అట్లాంటి ఏరియాల్లో గెలిచారు. మొత్తం కలిపిన మన ఓట్లలో మరి మనకి వాళ్ళకి రెండు వేల ఓట్లు పైన తేడా వచ్చింది. మనం రెండు వేలు వాళ్ళకంటే ఎక్కువ ఓట్లతో గెలిచినాం ఐదు ఏరియాలు అయినా. మనం గెలిచిన ఏరియాలన్నీ పెద్దవి. శ్రీరాంపురం ఎనిమిది వేల మంది పైన ఉన్నారు, మందమరి ఆరు వేల మంది ఉన్నారు, ఆర్జీ వన్ ఆరు వేల మంది పైన ఉన్నారు, ఆర్జీ టూ మూడు వేల నాలుగు వేల దాకా ఉన్నారు. ఇట్లా ఈ ఐదు ఏరియాలలో మన ఒక గోలేటి ఒకటే మనం గెలిచిన ఏరియాలో చిన్నది. అన్ని ఏరియాలు పెద్దవి కాబట్టి ఓట్లు ఎక్కువ వచ్చింది కాబట్టి మనకు గుర్తింపు ఇవ్వాలి. కానీ వాళ్ళు ఏం తిరకాసు పెట్టించారు, మాకు ఆరు ఏరియాలు వచ్చింది, వాళ్ళకి ఐదే వచ్చింది కాబట్టి మాకు కూడా అందులో ఇవ్వాలని పెట్టింది. మేము దా చెప్పినాం, మీరు కలిపి చేయండి అంటే మేము ఒకటే చెప్పినాం, కార్మికులు ఏ తీర్పు ఇచ్చిండో ఆ తీర్పు కట్టుబడి ఉండాలి. అంతేగాని ఇప్పుడు గెలిచింది ఇప్పుడు ఆట ఆడతామయ్యా, ఒక రూల్ పెడతాం ఇన్ని పాయింట్లు ఇంట్లో ఉండాలని. ఆట అయిపోయిన తర్వాత ఓడిపోయినోడికి అనుకూలంగా సిస్టమ్ మారుస్తారా, అది ఎట్లా మారుస్తారని పెట్టినాం. ఆర్ఎల్సీకి రాసినాం, ఢిల్లీ దాకా పోయినాం. చివరికి ఇక వాళ్ళ రూల్ ప్రకారం చేయాలి కాబట్టి సెప్టెంబర్ నెల దాకా ఇది చేశారు. ఉంటే ఆపగలిగారు, ఓ ఎనిమిది తొమ్మిది నెలలు మీరు ఆపారు. మొత్తం మీద మనకి ఇచ్చారు సెప్టెంబర్ నెలలో. ఇచ్చిన తర్వాత కూడా కంపెనీ ఏంటిది, ఇప్పుడు ప్రభుత్వం వాళ్ళది ఉన్నది కాబట్టి దాని మీద ఇది చేసుకుంటూ మన స్ట్రక్చర్ మీటింగ్లో కూడా పెట్టుకొని ఇది చేశారు. దాని మీద ఆందోళన చేసిన చేస్తే మొన్న పెట్టారు స్ట్రక్చర్ మీటింగ్, అది జరిగింది. మళ్ళీ ఈ నెల చివరిలో కానీ వచ్చే నెలలో కానీ డైరెక్టర్ పాలెవల్లో ఉంటుంది. ఇప్పుడు వేసిన వాటి మీద కమిటీలు ఇవన్నీ కూడా మాట్లాడి ఇచ్చేస్తారు. ఏదేమైనా కొంచెం ఆలస్యమైంది. ఈ ఆలస్యానికి కారణం ఏందనేది మీ అందరికీ అర్థమైంది. సరే, ఏదున్నా ఈ అన్నిటి మీద స్ట్రక్చర్ మీటింగ్లో మాట్లాడాను. మొదటి స్ట్రక్చర్ మీటింగ్లో ఇవన్నీ చేసినాం. మళ్ళీ మూడు నెలల్లో ఉంటుంది. ఈ లోపల మనకి చెప్పిన అన్ని వాళ్ళ అమలు పరచడానికి ఆ కమిటీలు వేశారో దాని మీద ఇది చేయాలి. కాబట్టి మేము ఆనాడు ఏది చెప్పామో దాన్ని ఇచ్చేస్తున్నాం. ఇంకోటి కూడా మీరు చెప్ప చెప్పినాం ఎలక్షన్లప్పుడు కూడా, ఏమని, అంతకుముందు ఉన్నటువంటి యూనియన్ ఏం చేసేవాళ్ళు, సర్ఫేస్లో ఇప్పియాలన్నా, షిఫ్ట్ మార్పియాలన్నా, జనరల్ షిఫ్ట్ పంపించాలన్నా ఏం చేసిండ్రో మీ బాధల మీద తెలుసు మీకు. కానీ మేము చెప్పినాం అట్లాంటిది ఏమి ఉండదు, ఖచ్చితంగా సీనియారిటీ ప్రకారం న్యాయంగా ఎవరికి ఆరోగ్యం బాగాలేదో వాళ్ళ గురించి మాట్లాడదామని చెప్పినాం. అట్లాంటిది ఏమైనా ఉంటే చెప్పండి, మీరు కూడా, మేము ఇక్కడే ఉంటాం. కాబట్టి ఇవాళ మీరు ఉన్నదానికి పోయిన దానికి తేడా ఏంటిది? కార్మిక సంఘంగా ట్రేడ్ యూనియన్ చట్ట ప్రకారం కొట్లాడి మన హక్కులు ఇప్పుడు నేను చెప్పినటువంటి దాదాపు ఏడెనిమిది సంవత్సరాల నుంచి పెండింగ్ ఉన్నాయి.
మరి ఆనాడు గవర్నమెంట్ నుండి యూనియన్ నుండి కూడా చేయనటువంటి సమస్యలు ఈనాడు మాట్లాడి మనం పరిష్కారం చేసుకుంటున్నాం. కాబట్టి మన యూనియన్ మొదటి నుంచి కూడా ఏదో గవర్నమెంట్ వస్తే ఉండే యూనియన్ కాదు, గవర్నమెంట్ పోతే పోయేది కాదు ఇది. ఎందుకంటే మీకు తెలుసు, ఇప్పుడు ఐఎన్టీయూసీ ఉన్నది ఉదాహరణకి, ఓ నాలుగు సంవ- సంవత్సరాల క్రితం ఉందా ఇక్కడ ఎవరైనా నేను ఐఎన్టీయూసీ అని చెప్పుకున్నవాడు ఉన్నారా? అప్పుడు వీళ్ళందరూ ఐఎన్టీయూసీ లీడర్లు అంతకుముందు ఉన్న వాళ్ళందరూ టీఆర్ఎస్ గవర్నమెంట్ రాగానే టీఆర్ఎస్లోకి పోయిండ్రు. మళ్ళీ టీఆర్ఎస్ ఓడిపోగానే <coughs> కాంగ్రెస్ రాగానే ఐఎన్టీయూసీ అన్నారు. రేపు ఇది పోయి ఒకవేళ బీజేపీ గవర్నమెంట్ వచ్చిందనుకో మేము బిఎంఎస్ అంటాం, అంతే. మన ఏఐటీసీ అట్లా కాదు, గెలిచినా ఓడినా కార్మికుల పక్షానే నిలబడతాం. పది సంవత్సరాలు అవుతుందాయా మేము గుర్తింపులో లేము, ప్రాతినిధ్యంలో లేము, యూనియన్ మూసేసినామా?
జిందాబాద్ జిందాబాద్.
ఆమె ఇప్పుడు నర్సయ్య భవన్ ఉన్నది, మనం ఓడిపోయిన నాడు కూడా నర్సయ్య భవన్ తెరిచే ఉన్నది, మీకు ఇచ్చేసింది. ఇవాళ కూడా అదే నడిపిస్తున్నాం. నర్సయ్య భవన్ ఎవరిది? మా సొంతం కాదు కదా, మా సొంత డబ్బులు తెచ్చి కట్టలేదు కదా, మీరు ఇచ్చిన డబ్బులతోటే కట్టినాం. ఇవాళ ఇలా నర్సయ్య భవన్లో మన ఆఫీసు లీడర్లు ఉంటారు, మన టైపిస్ట్ ఉంటాడు, ఏదైనా అవసరం వస్తే మీకు రాసి ఇస్తారు, లెటర్ వచ్చినా ఏది వచ్చినా అక్కడ చేసి ఇస్తారు. ఉపయోగించుకోవాలి మీరు కూడా. ఆఫీసుకు పోవాలి సాయంత్రం పూట, మీకు ఏ సమస్య వచ్చినా పోండి. మీకు ఇక్కడ ఏదైనా మైన్ మీద న్యాయం జరగకపోతే అక్కడ బ్రాంచ్ లెవెల్ లీడర్స్ ఉంటారు, ఆడికి పోండి. అక్కడ కూడా కాకపోతే మేము వచ్చినప్పుడు మేము కూడా వారానికి ఒకసారి పది రోజులకు ఒకసారి అయినా ఆఫీస్కి వస్తాం, చెప్పండి. కాబట్టి మన సమస్యలు పరిష్కారం చేసుకుంటూ మనము కార్మికుల పక్షాన ఉండేటువంటి సంఘం మనది. దయచేసి దీని మీద ఆలోచన చేసి మీరు అందరూ కూడా మన స ఓటేసినాం గెలిచింది కాబట్టి మొత్తం వాళ్ళని కాదు, గెలిచినా అవసరం వస్తే పోరాటం చేస్తాం. ఇప్పుడు ఈ కొత్త మైన్స్ విషయంలో సత్తుపల్లి కనుక రేపు ఆ గవర్నమెంట్ ఇచ్చిపోయింది, మరి ఈ గవర్నమెంట్ మళ్ళీ పైరవ్ చేసుకొని మళ్ళీ వాళ్ళకే ఇచ్చేసే పరిస్థితి వచ్చి మన సింగరేణి భూమిని కనుక వాళ్ళకి ఇస్తాం మట్టి పోసుకోవడానికంటే దీని మీద ఉద్యమం చేయాలి. గెలిచినా సరే మేము నిలబడతాం, ఖచ్చితంగా సమ్మె చేపిస్తాం, దానికి మీరు సిద్ధం ఉండాలి. కార్మిక వర్గం పోరాడితేనే ప్రభుత్వాలైనా యాజమాన్యమైనా భయపడుతుంది. మన పైరవీ సిస్టమ్ కాదు, మనం న్యాయంగా చట్ట ప్రకారం ఏది రావాలో దాని కొరకు కొట్లాడాలి. అట్లనే మహిళా సోదరిమణులు ఉన్నారు, ఇప్పుడు చాలామంది వస్తున్నారు, ఇంకా వస్తారు. ఎందుకంటే దీన్ని ఎవరు ఆపరు. కోర్టు తీర్పు, హైకోర్టు తీర్పు, వివక్షత ఉండకూడదు, ఆడవాళ్ళకైనా మగవాళ్ళకైనా సమానంగా ఇచ్చేయాలని ఇచ్చింది కోర్టు. ఇప్పుడు చాలామంది మన కార్మికుల పిల్లలే, కార్మికులే అమ్మాయిలను పెట్టించుకుంటున్నారు, బిడ్డని పెట్టించుకుంటున్నారు. ఎందుకంటే అల్లుడు సరిగ్గా చేతులో చేయడం అని, లేకపోతే అల్లుడికి ఏదైనా పని ఉండొచ్చు, మొత్తం మీద పెట్టిస్తున్నారు. మరి వాళ్ళకు కూడా ఒక మనం ఇట్లా చేయాలి. ఇప్పుడు ఐదుగురు నలుగురు ఉన్నారు కాబట్టి ఏదో మీ దగ్గర పని ఇస్తున్నారు.
లెటర్ రాస్తాను, చూస్తా ఏం రాసా.
లెటర్ లెటర్ రాస్తుంది సార్.
మరి రేపెట్లా ఎక్కువ మంది అయితే ఏం చేయాలంటే ఇప్పుడు కంపెనీ ఒక ప్లాన్ చేస్తుంది, అందరికీ ఒక మైన్ ఏర్పాటు చేసి, ఇప్పుడు ఓవర్మెన్లు వస్తున్నారు, మహిళలు, ఇంజనీర్లు వచ్చారు, అండర్ మేనేజర్లు వచ్చారు, మన రిక్రూట్మెంట్లో బయట నుంచి కూడా వచ్చారు ఎగ్జామ్ రాసి. మరి వాళ్ళందరికీ ఒక మైన్ పెడతాం, ఒక షిఫ్ట్ పెడతాం, వాళ్ళకి జనరల్ షిఫ్ట్ పెట్టి వాళ్ళందరికీ మహిళలే, ఇంజనీర్ వాళ్ళే, మరి ఓవర్మెన్ వాళ్ళే, సర్దారు వాళ్ళే, వర్కరు వాళ్ళే ఉంటారు, చేపిస్తామని అంటున్నారు. అది ఏదో చేస్తాం, ఈ వచ్చే మే తర్వాత ఇది చేస్తామని అంటున్నారు. ఏదున్నా ఆ మహిళలకు కూడా ఒక ఇంకా ఎక్కువ మంది వస్తే ఎట్లా కల్పించాలనే దాని కొరకు, ఎందుకంటే వాళ్ళు కోర్టుకు పోయి అందులో రాసి ఇచ్చారు.
కొంచెం మీది కొంచెం కొంచెం మీది
ఏమన్నారంటే, అంటే వీళ్ళు ఇక్కడికి వచ్చిన వాళ్ళు అని కాదు, జనరల్గా ముందు కోర్టుకు పోయిన వాళ్ళు మాకు కూడా అవకాశం కలిగారు, మైండ్లో మీరు ఎట్లా చేస్తున్నామంటే ఎందుకు చేయలేము, విమానాలే నడుపుతున్నాం, కోల్ ఇండియాలో డంపర్లు నడుపుతున్నారు, డోజర్లు నడుపుతున్నారు, ఏం మేము చేయమా అని అంటే సరే మంచిదని కోర్టు కూడా తీర్పు ఇచ్చింది. సరే దాని ప్రకారం ఇప్పుడు మేనేజ్మెంట్ కూడా ఆలోచన చేస్తుంది, వాళ్ళకు కూడా అవకాశం కలిగించాలి. అట్లనే వాళ్ళకు కొన్ని సౌకర్యాలు ఉండాలి. ఇప్పుడు ఇందాక మన బాజీ గారు చెప్పినట్టు మరి వాళ్ళకి రూమ్స్ కానీ, ఏది రెస్ట్ రూములు కానీ, వాళ్ళకి టాయిలెట్స్ ఇట్లాంటివి కానీ స్పెషల్గా ఉండ ఉండటం, తర్వాత వాళ్ళకి క్రచెస్ ఉండటం, పిల్లలు ఉంటే వాళ్ళని ఇది చేయడానికి, ఇట్లాంటివన్నీ కూడా వాళ్ళకు కూడా సౌకర్యాలు రావాలి. ఇంకేమన్నా వాళ్ళకి కావాల్సిన సౌకర్యాలు ఉంటే కూడా యూనియన్ దృష్టి చేసుకోవాలి.
ఫిల్టర్ బాగా పెట్టినాం. ఫిల్టర్ ఫిల్టర్
ఇట్లా మనం సింగరేణి ఏదో అట్లా ఉన్నది కాబట్టి ఇట్లనే ఉంటుంది అంటే కాదు, భవిష్యత్తు మారుతుంది.
ఫిల్టర్ చూడు ఎట్లా పెట్టారు.
కాబట్టి దయచేసి మీరందరూ కూడా సహకరించి సింగరేణి భవిష్యత్తు కొరకు, కొత్త బాయిల కొరకు, అట్లనే మనం రావాల్సిన హక్కుల కొరకు రాజీ లేకుండా పోరాటం చేయడానికి మీరు సిద్ధంగా ఉండాలని కోరుతూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.
Sitaramayya గారికి ధన్యవాదాలు తెలుపుతూ.